నమస్తే, Teachers couple talks channel నుండి లక్ష్మణ్ ఏకాంబరం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అవ్వాలి, తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీకు అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా, మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు ఫాలో కండి. చివరి వరకు ఫాలో అయితే విషయం అర్థమవుతుంది. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. లైక్ బటన్ నొక్కండి, లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. మనకు విదితమే, ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో ప్రపంచ స్థాయిలో అందాల పోటీలు 75వ అందాల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో అనుకోకుండా ఒక సంఘటన జరిగింది. దాని గురించి మీకు వీడియో రూపంలో తెలియజేయబోతా ఉన్నాను. నన్ను వేసేలాగా చూశారు. మిస్ వరల్డ్ 2025 పోటీలకు గుడ్ బై చెప్పిన ఇంగ్లాండ్ సుందరి. అసలు ఏం జరిగింది? ఎందుకు ఆమె 2025 అందాల పోటీల నుంచి విరమించుకుంది? 75 సంవత్సరాల అందాల పోటీల చరిత్రలో మొదటిసారి జరిగిన సంఘటన ఇది. దీని గురించి మీకు వీడియోలో తెలియజేయబోతా ఉన్నాను. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మిస్ వరల్డ్ 2025 అందాల పోటీలను నిర్వహిస్తోంది. ఇప్పటికీ జరిగిన పోటీల్లో ఖండాల వారీగా 24 మంది విజేతలను ఎంపిక చేశారు. వారిలో ఇండియా తరపున నందిని గుప్తా కూడా ఉన్నారు. ఈ నెల 31న హైటెక్స్ లో ప్రారంభమైన గ్రాండ్ ఫినాలే పోటీ ఉండగా ఫైనల్ రౌండ్లో ప్రపంచ సుందరి ఎవరో తేలనుంది. కానీ అనూహ్యంగా ఇప్పుడు మిస్ వరల్డ్ 2025 ఈవెంట్ ఆర్గనైజర్లు తనను వేసిగా చూశారంటూ అందాల పోటీల నుంచి ఒక్క కంటెస్టెంట్ మధ్యలోనే వెళ్ళిపోయారు. దీంతో ఆ వ్యవహారం తీవ్ర చర్చాంశంగా మారింది. ఇంతకీ ఆమె ఎవరు, ఏం జరిగిందో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. పోటీల నుంచి వైదొలిగిన వ్యక్తి మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగి. 74 ఏళ్ల మిస్ వరల్డ్ పోటీల చరిత్రలో కంటెస్టెంట్ ఇలా మధ్యలో వెళ్ళిపోవడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. ఈ మేరకు ఆమె పోటీల నుంచి తప్పుకున్న తర్వాత the sun news కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పోటీ నిర్వాహకులపై తీవ్రమైన ఆరోపణలు చేసినట్లు తెలుస్తోంది. ముందు ఆమె వ్యక్తిగత కారణాల వల్ల పోటీల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించగా, ఇంటర్వ్యూ వ్యవహారం వెలుగులోకి రావడంతో ప్రభుత్వంపై ప్రతిపక్షాలు నిప్పులు చెరుగుతూ ఉన్నాయి. అయితే ఇంటర్వ్యూలో ఆమె ఏం చెప్పారంటే, మిస్ వరల్డ్ పోటీదారులను ఎప్పుడూ మేకప్తోనే ఉండేలా చూస్తున్నారని, టిఫిన్ చేసే సమయంలో కూడా మేకప్ తప్పడం లేదని అన్నారు. అంతేకాకుండా సాయంత్రం నిర్వహించే కొన్ని కార్యక్రమాల్లో భాగంగా మేల్ స్పాన్సర్లతో కూర్చోవలసి వస్తుందని తెలిపారు. ఎప్పుడూ బాల్ గౌన్లోనే ఉండాలని ధనవంతులైన స్పాన్సర్లను అలరించాలంటూ తమ మీద ఒత్తిడి తీసుకువచ్చారని ఆమె ఆరోపించారు. తమని వేశ్యల్లాగా చూస్తున్నారంటూ మ్యాగీ సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా వినోదం కోసం తమను వీధుల్లో తిప్పారని మ్యాగీ వాపోయారు. సమాజంలో మార్పు తీసుకురావడానికి, యువతలో స్ఫూర్తి నింపేందుకు పోటీలో పాల్గొన్నానని, కానీ ఇక్కడ పరిస్థితులు వేరని, కొందరిని సంతృప్తి పరిచేందుకు కోతుల్లో ప్రదర్శన ఇచ్చేందుకు కాదంటూ ఘాటు కామెంట్ చేశారు. అందుకే మనస్తాపంతో పోటీల నుంచి తప్పుకుంటున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం ఆమె చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. మెల్లా మ్యాగీ ఈ పోటీ నుంచి వైదొలగడంతో ప్రస్తుతం ఆమె స్థానంలో మిస్ లివర్పూల్ అయిన 25 ఏళ్ల షార్లెట్ గ్రాంట్ మిస్ వరల్డ్ ఫైనల్లో పాల్గొంటున్నారు. ఈ వ్యవహారంపై బీఆర్ఎస్ ఎక్స్ వేదిక మండిపడుతుంది. గతంలో అందాల పోటీకి వచ్చిన సుందరీమణులు పాదాలను స్థానిక మహిళలతో కడిగించి తెలంగాణ సంస్కృతి సంప్రదాయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తాకట్టు పెట్టిందని, ఇప్పుడేమో ఈ తరహా కామెంట్స్ ఒక కంప్లైంట్ చేయడం ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనమని వారు ఫైర్ అవుతున్నారు. వెంటనే మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ విధంగా అందాల పోటీలో అనుకోకుండా జరిగిన ఈ సంఘటన పట్ల ప్రపంచం అంతా కూడా నివ్వెరపోతుంది. తెలంగాణ ప్రజల సొమ్ము 250 కోట్లు ఖర్చు పెట్టి అంతర్జాతీయంగా తెలంగాణ రాష్ట్ర తరపున hyderabad మంచి పేరు తీసుకురావడానికి పోటీలు వేదికగా నిర్వహించాలనుకున్నారు. కానీ అనుకోని సంఘటన పట్ల అందరూ నివ్వెరపోతూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికీ ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పిస్తూ ఉండండి, చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా నిర్వాహకులు తగు చర్యలు తీసుకోవాలని ఛానల్ తరఫున సూచనలు ఇస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే మరొకసారి మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి మీ teachers couple talk channel. Thank you so much.